Sivartha మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో పదహైదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం శివార్త నాలుగవ వార్షికోత్సవం కళాకారుల ఉత్సవాన్ని ఘనంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి గ్రామీణ మండలం మాలేపాడు గ్రామం ఎగువ దొనబేలు శ్రీ కోదండరామ కోలాట బృందం వారు ప్రదర్శించిన నాట్యం అలరించింది. గురువు వెంకటరమణ. పూర్వపు జానపద కళలు, భారత భాగవత రామాయణ ఇతిహాస గాథలతో కూడిన పాటలతో కనువిందైన కోలాటం ప్రదర్శన కోసం సంప్రదించండి గురువు వెంకటరమణ ఫోన్ నెంబర్.